sundarakanda పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ sundarakanda పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 57వ అధ్యాయము. తన కళ్ల ముందు సమూలంగా దహించుకుపోతున్న లంకానగరాన్ని చూశాడు హనుమంతుడు. హనుమంతునికి మనసులో ఒక ఆలోచన, దానితో పాటు భయం మెదిలాయి. తనకు జరిగిన అవమానానికి లంకను, లంకలోని ప్రజలను నాశనం చేయడం అవసరమా? రామకార్యంలో అది భాగం కాదే. మరి తాను ఎందుకు లంకను కాల్చినట్టు? తనలో పుట్టిన కోపానికి ఇంత సుందరమైన లంకానగరం బూడిదకుప్ప అయిపోవాలా? కోపాన్ని అణుచుకున్నవాడే బుద్ధిగలవాడు, ధన్యుడు. కోపంలో మనిషి ఎంతటి పాపకార్యమైనా చేస్తాడు. ఆఖరుకు పెద్దలను కూడా ఆ కోపంలో చంపడానికి వెనుకాడడు. కోపావేశంలో నరులు ఎంతటి గొప్పవారినైనా పరుషమైన మాటలతో దూషిస్తారు. కోపం ఎక్కువైతే నోటికి ఏం మాట వస్తుందో తెలియదు. ఏ మాట మాట్లాడతారో, ఏ మాట మాట్లాడకూడదో తెలియదు. ఇష్టం వచ్చినట్లు వాగుతారు. కోపంలో ఉన్నవాడికి చేయకూడని పని, అనకూడని మాట అంటూ లేదు. అన్ని పనులు తగుదునమ్మా అని చేసేస్తాడు. సర్పము తన కుబుసమును విడిచిపెట్టినట్టు మంచివారు తన కోపమును వెంటనే వదిలేస్తారు. ఎదుటివారు ఏమన్నా ఓర్పుతో సహిస్తారు. నాకు ఆ ఓర్పు లేకుండా పోయింది. రాక్షసులు నా తోకకు నిప్పంటించినంత మాత్రాన నేను లంకను మొత్తం తగలబెట్టాలా? నా వంటి సిగ్గులేనివాడు, దుర్బుద్ధి మరొకడు ఉండడు. నేను నా ప్రభువు రామునికి ద్రోహం చేశాను. ఈ లంకలోనే సీత ఉన్నది అన్న విషయం మర్చి లంకను మొత్తం తగులబెట్టాను. లంక మొత్తం తగలబడిపోయిన తరువాత సీత మాత్రం బ్రతికి ఉంటుందా? ఈ ఒక్క పనితో రామకార్యం మొత్తం చెడిపోయింది. నా శ్రమంతా సర్వనాశనమైంది. ఎవరికోసం నేను 100 యోజనముల దూరం ఎగిరివచ్చి నానా కష్టాలు పడి తుదకు సీతను చూశానో ఆ సీత నా కోపాగ్నికి ఆహుతైపోయింది. నేను పడ్డ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. లంక తగలబడిపోయేటప్పుడు సీతను రక్షించాలి అన్న బుద్ధి కూడా నాకు లేదు. నేను ఎంత మందమతిని. సీతను చూడ్డంతోనూ సీత నుంచి చూడామణిని తీసుకోవడంతోనూ నేను వచ్చిన కార్యం పూర్తయింది. బుద్ధిగా కిష్కిందకు తిరిగి వెళ్లకుండా అశోకవనమును నాశనం చేయడం ఎందుకు చేసినట్టు? రాక్షసులను చంపడం ఎందుకు? లంకను తగలబెట్టడం ఎందుకు? లంకంతా పూర్తిగా కాలిపోయింది. ఇందరు మరణించినప్పుడు సీత మాత్రం ఎందుకు బ్రతికి ఉంటుంది? లంకలో సీత లేనప్పుడు నేను పోయి సీతను చూశాను అని రాముడికి చెప్పడం ఎందుకు? నేను కూడా ఇక్కడే ప్రాణాలు విడుస్తాను. నాకు అదే తగిన శిక్ష. చావాలంటే ఏం చెయ్యాలి? లంకా నగరాన్ని దహిస్తున్న మంటలలో దూకాలా, లేక సముద్రంలో దూకాలా? మొత్తం రామకార్యంను నాశనం చేసిన తరువాత రామునికి సుగ్రీవునికి నా మొహం ఎలా చూపించాలి? ఏమని చెప్పాలి? నేను రామకార్యము మీద వచ్చాను అన్న విషయం మరిచి వానరులకు సహజమైన చాపల్యంతో ప్రవర్తించాను. ఎప్పుడూ సత్వగుణంతో ఉండే నేను ఇలా రాజస గుణంతో ఎందుకు ప్రవర్తించాను?
రాజసము మనసును అదుపులో ఉండనీయదు, చపలత్వమును కలుగజేస్తుంది. ఈ రాజస ప్రవృత్తి వల్లనే లంకను తగలబెట్టాను. కనీసం లంక తగలబడిపోయేటప్పుడైనా సీతను రక్షించాలి అన్న ఆలోచన నాకు రాలేదు. ఇదంతా ఈ రాజస ప్రవృత్తి ప్రభావం కదా. సీత ఈ లోకంలో లేదు అని తెలిస్తే రాముడు మరణిస్తాడు. రాముడు లేనిదే లక్ష్మణుడు ప్రాణాలతో ఉండడు. వీరి మరణం చూసి సుగ్రీవుడు కూడా ప్రాణత్యాగం చేస్తాడు. ఈ వార్త విన్న భరత శత్రుఘ్నులు కూడా ఆ బాధను తట్టుకోలేక చనిపోతారు. రాజులేని అయోధ్య, కిష్కింద అనాథలవుతాయి. ఇంత వినాశనమునకు నేను కారణము. కేవలం నాలో ఉన్న కోపము రోషము నా చేత ఇంత పని చేయించింది అని శోకిస్తున్నాడు హనుమంతుడు. ఇంతలో హనుమంతుని మనస్సులో ఒక ఊహ మెదిలింది. నా పిచ్చిగాని సీత అయోనిజ, ఆమె అగ్నిస్వరూపము. అగ్నిని అగ్ని కాల్చగలదా? రాముని భార్య మహాపతివ్రత అయిన సీతను కాల్చే ధైర్యము అగ్నికి ఉంటుందా? నా తోకకు అంటుకున్న అగ్ని నన్ను కాల్చలేదంటే అది అంతా రాముడి ప్రభావము, సీత పాతివ్రత్య మహత్యము. నన్ను కాదు కదా, కనీసం నా తోకనే కాల్చలేని అగ్ని సీతను కాలుస్తుందా? మహాతపస్వి సత్యవ్రతమును పాతివ్రత్యమును పాటించు సీతను అగ్ని కాల్చలేదు, ఇది సత్యము అని తనలో తాను ఊరట చెందుతున్నాడు హనుమంతుడు. ఇంతలో ఈ లంకాదహన కార్యక్రమమును పైనుండి చూస్తున్న చారణులు ఈ విధంగా అనుకోవడం హనుమంతుని చెవిన పడింది. హనుమంతుని చేత దహింపబడిన లంక సర్వనాశనమైంది కాని సీత మాత్రం క్షేమంగా ఉంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ అని తమలో తాము అనుకుంటున్నారు. ఆ మాటలు విన్న హనుమంతుని మనస్సు ఊరట చెందింది. వెంటనే సీతను చూడడానికి అశోకవనమునకు వెళ్ళాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 57వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.